నమస్తే అండి, Vijayawada properties for sale YouTube channel నుంచి నేను రాజశేఖర్నండి. పోరంకిలోని Shri Bhramara Regal City phase 2 అతి త్వరలోనే ప్రారంభమవుతుందండి. మొదటి వెంచర్కు ఇది 15 ఎకరాల ఎక్స్టెన్షన్ అండి. ఈ వెంచరు బందర్ హైవే నుంచి 1.5 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుందండి. సెంట్రల్ ఫిషరీస్ రీసెర్చ్ సెంటర్కి మరియు ఇంటర్నేషనల్ స్కూల్స్, డీమార్ట్కు మరియు మరిన్ని ఇతర కాలేజీలకు అతి దగ్గరగా ఉంటుందండి. ఈ వెంచరు 40 అడుగుల సిమెంట్ రోడ్లతోని, అండర్ గ్రౌండ్ డ్రైనేజెస్తోని, 24 గంటల వాటర్ సప్లైతోనూ ఉన్న ఒక gated community వెంచర్ అండి ఇది. పార్కులు, jogging tracks, proposed inner ring road మరియు మెట్రోకి కూడా అతి చేరువలో ఉంటుందండి. ఈ మే నెలలోని కొత్త వెంచర్ బుకింగ్స్ ప్రారంభం అవుతాయండి. ముందుగా బుకింగ్ చేసుకున్న వాళ్ళకి మంచి ప్లాట్స్ సెలెక్ట్ చేసుకునే అవకాశం ఉంటుందండి. శ్రీ భ్రమరా టౌన్షిప్లో నేను ఏజిఎంగా చేస్తున్నానండి. మరిన్ని వివరాల కోసం ఈ కింది నెంబర్ను కాంటాక్ట్ చేస్తే మీకు మరిన్ని వివరాలు నేను తెలియపరుస్తానండి.